ఇంత గొప్ప వాళ్ళందరూ నరకానికి వెళ్తాడంటాడు ఆ పాస్టర్ గాడు. ఈ గాడ్ అని జీవుడి కాదు, నన్ను జియోడియు.
పాస్టర్ గాడు గాడు
ఆ దేశ వ్యతిరేక ఎవడైనా జిఓడి అంటారా ఏంటి? పోనీ పేరు కూడా చెప్తా. దే ఈ దేశాన్ని మాకు మొక్క చేసి ఇచ్చేయండి అన్నాడు. వాడి పేరు ఉపేంద్ర. వాడి పేరు అంటే ఉపేంద్ర అంటే ఎక్కడ ఉందండి? బైబిల్లో లేదు కదా. ఉపేంద్ర అంటే విష్ణుమూర్తి యొక్క ఐదో అవతారం, వామనుడు అంటే మనకు పుట్టినోడేగా. మరి వాడు దేశం మొక్కలు చెయ్యాలి అని అనే అంత దిక్కుమాలిన ఆలోచన వాడికి ఎలా పుట్టింది? బైబిల్ ఫాలో అవ్వబట్టే కదా. నువ్వు బైబిల్ చదివేవలేదు. బైబిల్ జనాన్ని విడగొడుతుంది, చెడగొడుతుంది, పడగొడుతుంది. అందుకని మేము వ్యతిరేకిస్తాం.
ఓకే, కాకపోతే బైబుల్ బోధించేటటువంటి వ్యక్తులందరూ, పాస్టర్లందరూ, చదువుతున్నటువంటి పర్సన్స్ అందరూ కూడా బైబుల్ ఒక పరిశుద్ధ గ్రంథం అని చెప్తారు.
మంచి పాయింట్ అడిగాను. ఒకసారి సెకండ్ మా అక్కడ మళ్ళీ మళ్ళీ అయిపోయిద్ది కానీ నేను నీకు తర్వాత ఒక పీడిఎఫ్ పంపిస్తా.
ఓకే,
నీకు దమ్ముంటే, వాళ్ళకి కాదు, నీకు దమ్ముంటే దాన్ని చదివేసి, ఇప్పుడు వద్దు, ఆడవాళ్ళు ఉన్నారు అంటే మగోళ్ళే చదవలేదు దాన్ని, ఆడవాళ్ళు కాదు మగోళ్ళే చదవలేరు. ఎవడైతే పరిశుద్ధం అన్నాడో అతని భార్య నీతో లేదా ఏదైనా వీడియోలో any person who claims Bible is పరిశుద్ధం, బైబిల్లోంచే మేము కొన్ని పాయింట్ తీసి పెట్టాం, వాళ్ళ భార్యతో చదివిచ్చేస్తే చాలు, లేదా వాళ్ళ అమ్మతో వాళ్ళ అక్కతో. నేను చదవలేను, నువ్వు కూడా చదవలేవు, ఎందుకంటే మనం మనుషులం, భారతీయులం కాబట్టి. నువ్వు కళ్ళతో చూడు, నువ్వు తర్వాత మాట్లాడు, ఆ తర్వాత పరిశుద్ధం మనం ఒప్పుకుందాం. ఇప్పుడు నువ్వు రామాయణంలో ఏదైనా పాయింట్లు నాకు ఇవ్వు, రోడ్డు మీద నడి రోడ్డు మీద చదువుతా. భగవద్గీతలో ఈ శ్లోకం చదవమంటే చదువుతా. వాళ్ళ బైబిల్లో నేను ఇచ్చే పాయింట్లు రోడ్డు మీద చదవమని. మేము చాలామంది మతం మారిపోవడం రెడీగా ఉన్నాం.
మరి వాళ్ళు రోడ్డు మీదనే అంటే మత ప్రచారం చేస్తూ రోడ్డు మీదనే తిరుగుతూ వాళ్ళు ఒక అంటే ఒక సౌండ్ పెట్టి యథేచ్ఛగా ప్రచారం చేస్తారు. ఆ పరిశుద్ధ గ్రంథం పరిశుద్ధం లేకపోతే వాళ్ళు రోడ్లెక్కి ప్రచారం చేయంత శక్తి వాళ్ళ దగ్గర ఎట్లుంటుంది?
పరిశుద్ధం అంటే మొత్తం పరిశుద్ధం అయి ఉండాలిగా. మేము అనేది అదే. ఇప్పుడు వాడిని ఎవరినైనా ఎవరైనా రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళని చదవమని చెప్పండి పోనీ, మేమేం కాదంటలేగా. వాడి పరిశుద్ధం అన్నప్పుడు చదివేమని చెప్పండి. ఇప్పుడు మీ పక్కన రామాయణం ఉంది, ఆ పక్కన భగవద్గీత ఉంది, ఏ పేజీ అన్నా తీసి చదివేస్తాను ఇప్పుడే.
అవును.
నువ్వు సెలెక్ట్ చేసి ఇచ్చినా చదువుతా. మరి వాళ్ళ బుక్కులోదే వాళ్ళని చదివించు. ఇప్పుడు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఏం చెప్తున్నారు? ఫిక్స్డ్ డైలాగ్స్ కొన్ని ఉన్నాయి. చిప్ అంటారు తెలుసా? చిప్పు ఒక బాక్సులో చిప్ పెడతారు, అది పాడిందే పాడద్ది, అంతే సేమ్.
ఏ దాంట్లో రికార్డ్ అయిందే మోగుతూ ఉంటుంది.
వీళ్ళు కూడా వాట్సాప్ యూనివర్సిటీ బ్యాచ్, వీళ్ళు కూడా ఫిక్స్డ్. అతను వచ్చను, అతను చచ్చను, అతను మన కొరకై రక్తము కార్చెను, ప్రపంచంలో బిగ్గెస్ట్ జోక్ ఏంటి తెలుసా? World wide joke.
చెప్పండి.
ఒక వ్యక్తికి వివాహమై అతనికి నాలుగేళ్ల తర్వాత ఐదేళ్ల తర్వాత ఒక కుమారుడు పుడితే అతను ఇరవై ఏళ్ళు పెరిగిన తర్వాత ఊళ్ళో అప్పులన్నీ చేసేస్తాడు. ఇది ఊహించి తండ్రి ముందే ఊళ్ళో వాళ్ళందరికీ అప్పు కట్టేస్తాడు. ఏమన్నా ప్రాక్టికల్గా ఉందా? నీకేమన్నా ప్రాక్టికల్గా ఉందా? నీకు వివాహం అయ్యి నీకు కొడుకు పుట్టి రెండు వేల ఇరవై నాలుగుది రెండు వేల యాభై కల్లా వాడు నీ కొడుకు దొంగనా కొడుకు అయిపోయి ఊళ్ళో అందరి దగ్గర అప్పులు చేసేసి నీకు చెడ్డ పేరు తెచ్చేస్తాడు అని ఊహించి నువ్వు ముందే అందరికీ ఏమంటే మా అబ్బాయి ఎలా పుడతాడు, పుట్టిన తర్వాత వాడు చెడిపోతాడు, అందరికీ అప్పులు చేస్తాడు, అందుకని ఊళ్ళో అందరికీ పదిహేను వేలు ఇరవై వేలు డబ్బులు ఇచ్చేస్తాం.
ఇప్పుడు నేను మనిషిని నేను మనిషిని ఆమె హ్యూమన్ బీయింగ్, నేను చేయలేను ఆ పని. ఈ ఇప్పుడు ఇక్కడ కెమెరా తీస్తుండు కదా, ఈ పర్సన్ కూడా చేయలేడు, ఈ పర్సన్ కూడా చేయలేరు. బహుశా మీరు దైవ స్వరూపులు కావచ్చు, మీ మీలాంటి వాళ్ళు చేస్తారు కావచ్చు అనుకుంటున్నాను.
ఏం చేయొచ్చు?
అడ్వాన్స్డ్గా ఉండొచ్చు, అడ్వాన్స్డ్గా ఉండి థింక్ చేయొచ్చేమో అని నా ఆలోచన.
కాదు నాయన, ఈ పోలికి దేనికి పోల్చానో నీకు అర్థం కాలేదు కదా. A biggest joke of the world అన్నానే అది చెప్పలేదు నేను. అదేంటి తెలుసా? అతను నీ కొరకై నీ పాపం కొరకై ముందే చనిపోయాను అన్న జోక్ కోసం చెప్పా. ఇప్పుడు నువ్వు పుట్టి తర్వాత పాపాలు చేస్తావు, అందుకని ముందే ఆయన చచ్చిపోయాడు. అది ఎలా సింక్ అవుతుంది? నువ్వు పుట్టకుండా ఉండు, వీడు పుట్టించడం ఎందుకు? నీ పేరేంటి?
నా పేరు క్రాంతి.
క్రాంతి. నిన్ను who are you అంటే ఏం చెప్తావు నాన్న? హ్యూమన్ బీయింగ్ అంతే కదా ఆన్సర్. బైబిల్ ఏం చెప్తుంది? నువ్వు నువ్వెవరంటే నువ్వు పాపివి, నువ్వు పాపివి according to the Bible.
right right. నేను అంటే సనాతన ధర్మం ప్రకారం అడుగుతాను మిమ్మల్ని. ఇప్పుడు వాళ్ళ భాషలో వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానంలో వాళ్ళు పాపి అని పెట్టారు. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే కర్మ కర్మ సిద్ధాంతం అని అంటారు.
ఎస్,
ఇంచుమించు రెండు ఒకటే కదా.
చిచ్చి నాన్న, కర్మ సిద్ధాంతంలో పుణ్యం పాపం రెండు ఉన్నాయి నాన్న. నీకు చాయిస్ ఉంది. ఇప్పుడు అక్కడ కృష్ణుడి బొమ్మ ఉంది, నువ్వు పూజ చెయ్యొచ్చు, చేయకుండా ఉండొచ్చు.
అవును,
నేను అసలు ఆ విగ్రహాన్ని పూజ చేయను, ఓం నమో నారాయణాయ మంత్రం ఒకటే చెప్తాను, లేదా మంత్రం కూడా చెప్పను, ఓం అని ఊరుకుంటాను. నీకు ఆప్షన్ ఉంది, నీకు ఆప్షన్ ఉంది.
ఓకే.
అక్కడ ఆప్షన్ ఏం లేదు. నువ్వు బైబిల్ చదవలేదు కాబట్టి ఒక పాయింట్ చెప్తా. నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. మార్క్ పదహారు పదహారు. ఇప్పుడు నువ్వు నమ్మలేదు బైబిల్ని, నేను నమ్మలేదు, భగత్ సింగ్ నమ్మలేదు, అల్లూరి నమ్మలేదు, అంబేద్కర్ నమ్మలేదు, మీ తాత నమ్మలే, పాస్టర్ వాళ్ళ తాత కూడా నమ్మలే. ఈ నమ్మనోళ్ళంతా నరకానికి ఎంతెందుకు?